హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Teluguruchulలో తమిళనాడులోని టీ నగరు అంటూ మన సత్య నాగేంద్ర అన్నదాన కార్యక్రమం పెట్టారు. చూడండి, వినాయకుడి గుడి సందర్భంగా ఇవాళ వినాయక చవితి సందర్భంగా ఆయన అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారు. వెరైటీ వెరైటీ ఐటమ్స్, టమాటా రైసు, తర్వాత కేసరి, పాల పొంగలు, పులిహార, దద్దోజనం.
ఇది
మన టీ నగర్ బస్టాండ్ దగ్గర అనమాట. ఇది మహాగణపతి, ఏకదంత మహాగణపతి టెంపుల్ అంటారు దీన్ని. చూడండి, అసలు తండోపు తండాలుగా అన్నదానానికి ఎంతమంది విచ్చేశారో. మా సత్యన్న మన తెలుగు ఆయన తమిళనాడులో ఉండి ఇంతమందికి భోజనం పెడతాడంటే చాలా గొప్ప విషయం అనుకోవచ్చు. అండ్ ఈ ఏరియాకి ఎమ్మెల్సీకి లీడరు, వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఒక ఆయన కార్పొరేటరు, ఒక ఆయన, ఆయన పేరు నరసింహారావు, ఆయన ఈయన ఇద్దరు కలిసి అసలు ఎంత బాగా వడ్డిస్తున్నారంటే ప్రజలకి కడుపు నిండా అన్నం పెట్టడానికి ముందుకొచ్చే ఫస్ట్ వ్యక్తులు ఇలా. ఈయన కూడా రమేష్ గారు, ఈయన పివి రమేష్ గారు అంటారు. ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం నాకు చాలా బాగుంది.
హలో హలో హలో, చెప్పరా. లేదు చెప్పు, నేను మెడ్రాస్లో ఉన్నా.
దగ్గరుండి చక్కగా అందరూ కార్యకర్తలు కానీ అందరూ కానీ మన
Thanks రా. నేను మొన్న నైట్ వచ్చాను రా.
దీంతోపాటు చాలా గొప్పగా అన్నదాన కార్యక్రమం. అసలు లేడీస్ అయితే చెప్పలేం మనం, ఎంతో బాగుంది అంటున్నారు.
లేదు మెడ్రాస్
అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయంట. ఈయన పివి రమేష్ గారు, ఈయన ఎర్రచట్ట ఆయన వచ్చి కార్పొరేటరు, మూడో ఆయన వచ్చాము ఇది లాస్ట్లో గడ్డంగా ఉంది కదా, ఆయన వచ్చి సత్యన్న.
మాకేం కాదురా, మాకేం లేదు. నాకు ఏముందంటే అసలు నేను లేదు నాకు. లింగంపల్లి చంద్రానగర్ లింగంపల్లి కదా బ్రిడ్జి, అక్కడ వస్తాయి నీకు అక్కడ బాగా వస్తాయి.
చూడండి అసలు తండోపు తండాలు.
సరే, వినాయక చవితి శుభాకాంక్షలు రా.
ఆ టీ నగరు
ఇప్పుడే అయింది.
డిపో దగ్గర అసలు ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు చేయలేదు.
అడిగాడు చెప్తాను, బాగుంటుంది.
ఒక సత్యాన్ని మాత్రమే బాగా చేశాడు. దీనికి నేను ఆయనకి కంగ్రాట్స్ చెబుతూ వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికి కూడా. అలాగే నా ఛానల్కి లైక్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు, వినాయక శుభాకాంక్షలు చెబుతున్నాను.
అడిగడిగి పెడతారండి. ఇలా పెట్టేవాళ్ళు ఉంటే ప్రజలకు ఆకలి బాధలు ఉండవండి. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నదానం అతి గొప్ప దాంట్లో అన్నదానం పుణ్యం అంటారు. Thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.